జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో విశ్వకర్మ జయంతి వేడుకలు బుధవారం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా శాసనసభ్యులు గొండు శంకర్ మాట్లాడుతూ సృష్టికర్త బ్రహ్మకు సమయమైన స్థానం పొందిన దేవశిల్పి విశ్వకర్మ అని కొనియాడారు. విశ్వకర్మ ప్రాముఖ్యతను ఇప్పుడున్న తరాలు లేదా భావితరాలు ఇతరులకు తెలియజేయడంతో పాటు పరంపరంగా కొనసాగించాలన్నారు. విశ్వకర్మ జయంతి ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పదిహేడున భారతీయ సాంప్రదాయంలో ఒక ముఖ్యమైన పండుగను జరుపుకుందామన్నారు. ముఖ్యంగా శిల్పులు, కమ్మరి, వడ్రంగి, కంసాలి, స్వర్ణకారుడు, ఇతర చేతివృత్తుల వారు ఈ పండుగను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి M Venkateswararao, special deputy collector Padmavathi, జిల్లా బీసీ సంక్షేమ అధికారి అనురాధ, కలెక్టరేట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
విశ్వకర్మ జయంతిని అధికారికంగా ప్రకటించి ఇది రెండో సంవత్సరం, మూడో సంవత్సరం మూడో సంవత్సరం మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. సో ఈ కార్యక్రమానికి గౌరవ అతిథులుగా జాయింట్ కలెక్టర్ శ్రీ ఫర్మాన్ అహ్మద్ గారు, అలాగే ఈ విశ్వకర్మ సంఘం సంబంధించి పెద్దలందరూ రావడం జరిగింది. వారికి మన ప్రపంచం శిల్పి, మన ప్రపంచానికి విశ్వానికి శిల్పి, విశ్వ సృష్టికర్త విశ్వకర్మ. సో ఆయన జయంతిని ముఖ్యంగా చేతి వృత్తిదారులందరూ కూడా ఒక ఆరాధ్య దైవంగా అటువంటి సందర్భంగా ఇది మనం ఒక పండగలా జరుపుకుంటున్న సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని గౌరవించి పెద్ద ఎత్తున రాష్ట్ర పండగగా దీన్ని జరుపుకుంటున్నాం. అలాగే ప్రతి ఏటా సెప్టెంబర్ పదిహేడో తేదీన దీన్ని మనం చేసుకోవడం జరుగుతుంది. ఇది మన సంస్కృతి సాంప్రదాయాల్లో భాగంగా ఈ కార్యక్రమం ప్రభుత్వం చేపట్టడం జరిగింది. విశ్వకర్మ యొక్క ప్రాముఖ్యతని ఇప్పుడున్న తరాలకు కానీ భావితరాలకు కానీ తెలియజేయాలి, ఈ పరంపర కొనసాగించాలి, ఈ సాంప్రదాయాన్ని కొనసాగించాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఇది చేయడం జరిగింది. అలాగే కాకుండా పెద్ద ఎత్తున కుల వృత్తుల వారికి, చేతి వృత్తుల వారికి కూడా ఆదుకునే ఉద్దేశంతో కూడా ప్రభుత్వం కార్పొరేషన్స్.